నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ఉన్న గెస్ట్ చాలా స్పెషల్. ఎందుకంటే ఎవ్రీ టైమ్ ఒక మోటివేషనల్ స్పీకర్గా, ఒక లైఫ్ కోచ్గా మనకి రకరకాల టాపిక్స్ గురించి ఈ గెస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. అలాగే ఈ వారం కూడా మన ముందుకి చాలా టాపిక్స్తో వచ్చేసారు. ఆవిడెవరో కాదు, Be the Change founder Lavanya Gudelli గారు. నమస్తే లావణ్య గారు.
నమస్తే శ్వేత.
ఎలా ఉన్నారు?
I'm all good. మీరు ఎలా ఉన్నారు?
యా అండి, ఆబ్వియస్లీ బాగున్నాను.
వెరీ నైస్.
అండ్ లావణ్య గారు, జనరల్గా మీరు ఎవ్రీ టైమ్ ఏ టాపిక్ చెప్పినా, ఏ టాపిక్ గురించి అడిగినా కానీ చాలా క్లియర్గా మాకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. సో దానిలో భాగంగానే ఈరోజు మిమ్మల్ని కొన్ని టాపిక్స్ అడుగుదాం అనుకుంటున్నాను.
తప్పకుండా.
దాంట్లో మొదటిది, ఇప్పుడు ప్రెసెంట్ బయట మనం చూస్తూనే ఉన్నాము ఇల్లీగల్ అఫైర్స్. జనరల్గా ఏంటంటే ఇప్పుడు ఒక సెలబ్రిటీ కపుల్ని మనం చూసాము. ఒక పర్సన్ యాక్సిడెంట్లో చనిపోగానే వెంటనే ఇంకొక పర్సన్ సూసైడ్ చేసుకొని చనిపోయారు, పవిత్ర గారు అండ్ చందు గారు. జనరల్గా ఏంటంటే వీళ్ళ టాపిక్ గురించి ఎంత మాట్లాడుతున్నా కానీ ఏదో ఒకటి మిగిలిపోతూనే ట్విస్ట్ల మీద ట్విస్ట్లు.
ట్విస్ట్.
కానీ ఏంటంటే ఇల్లీగల్ అఫైర్స్ అనేవి చాలా మంది దగ్గర మనం చూస్తూనే ఉన్నాం ప్రజెంట్. కానీ ఇలా ఒకళ్ళ కోసం ఒకళ్ళు చనిపోవడం, బట్ అసలు దీన్ని మీరు ఎంతవరకు కరెక్ట్ అంటారు?
యాక్చువల్లీ మీరు పవిత్ర జయరామ్ అనే కాదు, వాళ్ళు బయటపడ్డారు కాబట్టి మనం మాట్లాడుతున్నాము. ఇల్లీగల్ అఫైర్స్ మనకు వర్డ్లోనే ఉంది, ఇల్లీగల్, అది లీగల్ కాదు. సింపుల్గా చెప్పాలంటే ఎవరికైనా ఆలోచించే వాళ్ళకి అర్థం అవడానికి దాని పేరే ఇల్లీగల్ అని పెట్టేశారు. అప్పుడు మనం సింపుల్ వర్డ్స్లో అర్థం చేసుకోవచ్చు, ఒక చెయ్యకూడని పని అని. ఆ డెఫినేషన్ ఏం చెప్తుంది, ఒక చెయ్యకూడని పని. ఇప్పుడు ఇల్లీగల్ అనేది ఏంటంటారు, ఒక మర్డరో లేదంటే ఒక ఫోర్జరీయో లేకపోతే సో అండ్ సో, అంటే సొసైటీలో ఇతరులకి హార్మ్ చేసే పనులన్నీ ఇల్లీగల్ అంటారు. సో అయితే మరి నేను వేరే వ్యక్తితో రిలేషన్షిప్లో ఉంటే ఎలా హార్మ్ చేస్తున్నాను సొసైటీని అనే క్వశ్చన్ కూడా ఎవరైతే కంఫర్టబుల్గా ఉంటారో ఆ పర్సన్ అడగొచ్చు. నువ్వు పర్సన్ని డైరెక్ట్గా హార్మ్ చేయట్లే, కానీ ఒక ఫ్యామిలీ సిస్టమ్ని బ్రేక్ చేస్తున్నావు మనం ఆలోచిస్తే డీప్గా. ఓకే, మేబీ చాలా మందికి పర్సనల్ రీజన్స్ ఉంటాయి, మనం ఎవరిని జడ్జ్ చేయకూడదు, there is no judgement. చాలా మందికి రకరకాల మెంటల్ ప్రెషర్స్ కానీ, ఫైనాన్షియల్ ప్రెషర్స్ కానీ, లేకపోతే అసలు పెళ్లి చేసుకున్న వాళ్ళు వాళ్ళకి నచ్చకపోవచ్చు, లేదంటే వాళ్ళకి వీళ్ళు నచ్చకపోవచ్చు. అదే నేను ఎప్పుడు చెప్తున్నాను, ఒక ఎంటీనెస్ ఉండొచ్చు. ఆ ఎంటీనెస్ని ఫిల్ చేయడానికి ఎవరో సో అండ్ సో పర్సన్ ఎక్కడో వర్క్ ప్లేస్లోనో, లేదంటే ట్రావెల్లోనో, లేదంటే సోషల్ మీడియాలోనో ఎక్కడో కనెక్ట్ అవ్వచ్చు. సో ఈ బంధాన్ని వదులుకోలేము, ఆ బంధాన్ని వదులుకోలేము. సో రెండింటిని మెయింటైన్ చేస్తూ వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు. ఇలా అంటే person to person it varies. కానీ అగైన్ మనం ఉంటుంది అంటే ఒక ట్రెడిషనల్ భారతదేశం ఎక్స్క్లూజివ్గా మనం ఇండియా గురించి మాట్లాడితే this is not a western country. మనం వెస్ట్రన్ కంట్రీకి వెళ్ళాం అనుకోండి, అక్కడ మనం ఇష్టం వచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకోవచ్చు, ఇష్టం వచ్చిన వాళ్ళతో ఉండొచ్చు, వాళ్ళకి ఎలాంటి లా కానీ రూల్ కానీ లేదు. సో ఇక్కడ అంటే మనం దేశ కట్టుబాట్లను కానీ మన సాంప్రదాయాన్ని ఎక్స్క్లూజివ్లీ తెలుగు ట్రెడిషన్ని తీసుకుంటే పెళ్ళంటే ఒక కైండ్ ఆఫ్ ఏమంటారు, పెళ్ళిళ్ళు స్వర్గంలోనే జరుగుతాయి, రకరకాల స్టేట్మెంట్స్ చెప్తుంటారు. ఒక మంచి ఒక నమ్మకం ఉంది పెళ్ళంటే, పెళ్ళన్నా కానీ ఒక ఫ్యామిలీ సిస్టమ్ అన్నా కానీ ఒక కైండ్ ఆఫ్ నమ్మకము, ఒక బంధం అని, ఒక బాధ్యత అని ఇవన్నీ ఉన్నాయి. సో దాన్ని నువ్వు బ్రేక్ చేసి నువ్వు ఇంకో పర్సన్ దగ్గరికి వెళ్ళి అంటే నీ ప్రాబ్లం ఎవరు ఆలోచించకపోవచ్చు. అగైన్ మనము ఈ విక్టిమ్ ప్లేస్ నుంచి ఆలోచిద్దాం ఒకసారి. ఎవరైతే ఒక హస్బెండ్ అనుకుందామో, వైఫ్ని వదిలేసి వద్దనుకొని సో అండ్ సో పర్సన్తో హ్యాపీగా రిలేషన్షిప్లో ఉన్నాడు, ఆ పర్సన్ సైకలాజికల్ థింగ్ కూడా మనం ఆలోచించాలి. జడ్జ్మెంట్ రూల్స్ నుంచే జడ్జ్మెంట్ ఫేస్ నుంచే కాకుండా అసలు ఎందుకు ఆ పర్సన్ అలా చేస్తున్నారు? మేబీ నిజంగానే వైఫ్ మంచిదై ఉండకపోవచ్చు, మేబీ నిజంగానే ఫ్యామిలీలో తనకి చాలా ప్రాబ్లం ఉండొచ్చు, ఆ ప్రాబ్లం షేర్ చేసుకోవడానికి తనకి ఎవరూ లేకుండా పోవచ్చు. సో ఇలా రకరకాల రీజన్స్ ఉన్నాయి. కానీ again coming back to the family system, మనం స్ట్రాంగ్గా ఏం బిలీవ్ చేస్తామో ఇండియన్స్, పెళ్ళి కానీ ఫ్యామిలీ కానీ అమ్మ నాన్నలు లేదంటే మనకున్న బంధాలు చుట్టాలు కానీ స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాం. అంటే ఈ ఫ్యామిలీ మనకి సనాతన ధర్మం అంటారు. ఎన్నో ఏళ్ళ నుంచి ఈ పెళ్ళి అనే బంధాన్ని చాలా పవిత్రంగా పార్వతీ శివుడు ఇలాంటి దేవుళ్ళతో కూడా కంపేర్ చేస్తుంటారు కదా. So coming to the illegal relationship, okay, వీళ్ళు ఏంటంటే చాలా మంది నిజంగా ఒకరిని ప్రేమిస్తారు మనం నార్మల్గా చూసుకున్నట్టే, తర్వాత ఆ ప్రేమ నిజంగా ఫలించకపోవచ్చు, లేదంటే ఇంట్లో ఒప్పుకోకపోవచ్చు. దానివల్ల చాలా మంది 90% అట్లే ఉంటారు. ఒప్పుకోవాలి వ్యూవర్స్, ఓకే, డెఫినెట్ గా ఒప్పుకోవాలి.
అంటే లవ్ ఫెయిల్యూర్స్ అంటున్నారా?
లవ్ ఫెయిలియర్స్ అని కాదు కానీ అంటే దాన్ని ఫెయిలియర్ అనలేము, ఎందుకంటే వాళ్ళ ప్రేమ వాళ్ళ మనసులో లవ్ ఫెయిల్ అవ్వదు. ఫ్యామిలీ ఒప్పుకోకపోవచ్చు లేదా పరిస్థితులు కానీ చాలా మంది అట్లే ఏదో ఉంటున్నామంటే ఒక హస్బెండ్ ఉన్నాడు, ఒక వైఫ్ ఉంది, కానీ మా మనసులో ఆ so and so person, some ex పర్సనే ఉన్నారు అనే లాగే నడిచిపోతూ ఉంటది. కానీ మనం పెళ్ళంటే ఏంటో ఒక్కసారి, అంటే మీకంటే ఎక్కువ నాకు తెలిసి ఉండకపోవచ్చు, కానీ జస్ట్ సింపుల్ వర్డ్స్లో ఏమంటారు, టూ బాడీస్ వన్ సోల్ అంటారు.
100%.
టూ బాడీస్ వన్ అంటే you share everything కదా. మనం కొంచెం ఓపెన్ గా మాట్లాడుకుంటే you share ఏమంటారు మన ఫైనాన్షియల్ దగ్గర నుంచి you share physical relationship, వాళ్ళ వాళ్ళ వంశాన్ని కూడా మోసే వాళ్ళు అవుతారు if you are a women, okay. So ఇలాంటి సిచ్యువేషన్ లో ఉన్నప్పుడు నువ్వు how can you entertain some other person? You are getting my point? అంటే నీ సర్వస్వాన్ని నువ్వు ఒకరికి ఇచ్చే, you are comfortable with that. అంటే నేను పరిస్థితులు ప్రభావం చేస్తున్నాయో లేదంటే నేను ఎవరైనా ప్రెషర్ చేస్తున్నారో కానీ నువ్వు ఒక బాండ్కి ఆల్రెడీ అబైడ్ అయి ఉన్నావు. అలాంటి పరిస్థితి నుంచి మళ్ళీ వచ్చి ఇంకో పర్సన్తో కూడా if you are sharing same things with them, అది ఆ పర్సన్ క్వశ్చన్ చేసుకోవాలి, వాళ్ళ మనస్సాక్షికి తెలియాలి. సో ఇప్పుడు చాలా మంది పవిత్రాన్ని జయరామ్ని తిట్టని వాళ్ళు లేరు. 99% వాళ్ళని బ్యాడ్గా, వాళ్ళు చనిపోయి ఎక్కడ ఉన్నారు. కానీ బాధాకర విషయం ఏంటంటే చనిపోయిన వ్యక్తుల్ని మనం అనడం ద్వారా ఏమీ రాదు, వాళ్ళు తప్పు చేసినా రైట్ చేసినా. ఇప్పుడు వాళ్ళు చనిపోవడం వల్ల బయటకు వచ్చింది తిడుతున్నారు. అలాంటి వందల వేల మంది ఉన్నారు మన సొసైటీలో బయట పడని వాళ్ళు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి?
బయటపడని వాళ్ళు కవర్ చేసుకుంటూ లేదా సొసైటియల్ ఏమంటారు గౌరవం కోసము వాళ్ళు దొరికితే దొంగ.
దొరికితేనే దొంగ అంటారు ఫైనల్‌గా.
అయితే మనము రూట్ కాజ్ని సాల్వ్ చేసుకోవాల్సిన థింగ్ ఫ్యామిలీ సిస్టమ్స్లోనే ఉంది. చాలా మంది ఆఫీస్లో ఇప్పుడు మనకి ఎట్లా ఈ రిలేషన్ స్టార్ట్ అవుతాయి అనేది కూడా మనం ఆలోచిద్దాము. వర్క్ ప్లేస్లో ఉన్నాము, 2 రోజులు మన ఇద్దరం కలిసి వర్క్ చేస్తే క్లోజ్నెస్ ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. That is very common psychological thing. Okay, సైంటిఫిక్గా కూడా మనం ఏం చెప్పొచ్చు అంటే ఇద్దరు వ్యక్తులు ఆడా కానీ మగ కానీ కలిసి ఒకే ప్లేస్లో 8 నుంచి 10 అవర్స్ ఉన్నారనుకోండి, వర్క్ ప్లేస్ పక్క పక్క సీట్ కావచ్చు, ట్రావెల్ చేయడం కావచ్చు, వాళ్ళు డెఫినెట్గా ఒక కైండ్ ఆఫ్ ఇష్టం అనేది పెరుగుతుంది. అది తప్పు రకమైన ఇష్టమే ఉండనక్కర్లేదు. మీరు బాగా వర్క్ చేస్తున్నారు కాంప్లిమెంట్ ఇవ్వచ్చు, లేదా అంటే మీకు పేషెన్స్ ఎక్కువ ఉందని కాంప్లిమెంట్ ఇవ్వచ్చు. కానీ మనం ఒక విషయం గమనించాలి, అది వర్క్ మాత్రమే. వర్క్ని వర్క్ దగ్గరే వదిలేద్దాము. వర్క్ని కూడా ఇంటికి తీసుకెళ్ళి ఎలా ఉంటుందంటే, మనం ఒక సినారియో క్రియేట్ చేస్తే, ఒక సో అండ్ సో అమ్మాయి ఒక ఆఫీస్లో పనిచేస్తుంది, she has a colleague, చాలా బాగా ఫ్రెండ్స్ అయ్యారు, వర్క్లో హెల్ప్ చేసుకుంటారు.
అంటే లేడీ అండ్ జెంట్ అంటున్నారా? లేకపోతే ఓకే.
లేడీస్ అండ్ విమెన్ మెన్ మనం కంపేర్, ఎందుకంటే డిఫరెంట్ జెండర్స్ ఉన్నప్పుడు పని చేస్తున్నారు అనుకుందాం. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా హస్బెండ్ వదిలేసి టెక్స్ట్ చేయడం ఈ పర్టికులర్ పర్సన్కే, తర్వాత ఇంకా వాళ్ళు సర్వస్వం అయిపోతారు, హస్బెండ్ కానీ పిల్లలు కానీ ఏమీ పట్టించుకో, అంటే ప్రొఫెషన్ ప్రొఫెషన్లో చూడట్లేదు. ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అంటే ఎమోషనల్ ఇంటెలిజెన్స్ లేకుండా పోతుంది. మనకు ఒక్కరు కొంచెం క్లోజ్ అయ్యి మన ఇంట్లో వాళ్ళకంటే కూడా కొంచెం మనకి సపోర్టివ్గా డిఫరెంట్గా కనిపించినప్పుడు ఇంకా మనం అన్ని షేర్ చేసుకోవడం స్టార్ట్ చేస్తాము. ఎట్ వన్ సమ్ పాయింట్ ఇంకా వాళ్ళే మన లైఫ్ అనుకుంటాము. అదేంటంటే మన ఎమోషన్స్ మీద మన కంట్రోల్ లేకపోవడం. ఇది వర్క్ ప్లేస్ కదా, నా కొలీగ్ నాకు వర్క్ చేస్తున్నారు, వెల్ అండ్ గుడ్, ఈ వర్క్ వరకే ఈ రిలేషన్షిప్ ఉండాలి. దీన్ని నువ్వు ఇంటి వరకు తీసుకెళ్ళి నీ ఇంటిని పెంట చేసుకుంటున్నావంటే అది మన బుద్ధి లేనితనమని మనం అనుకోవచ్చు.
అంటే మీరే అంటున్నారు ఎమోషనల్ సపోర్ట్ అని చెప్పేసి. ఇంట్లో హస్బెండ్‌కి గాని, వైఫ్‌కి కానీ ఎమోషనల్ సపోర్ట్ వాళ్ళ పార్ట్నర్ దగ్గర నుంచి దొరకనప్పుడు డెఫినిట్‌గా బయట నుంచి ఎక్స్‌పెక్ట్ చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు.
కరెక్ట్
సో, అలా ఎక్స్‌పెక్ట్ చేయడంతోటే ఈ అఫైర్స్ అనేవి స్టార్ట్ అవుతాయి అంటున్నారా?
కరెక్ట్ కరెక్ట్. అదే ఆ ఎంటీనెస్ అనేది ఉండిపోతుంది కదా, కానీ ఆ ఎంటీనెస్ ని నువ్వు ఫిల్ చేసుకోవడానికి నువ్వు రాంగ్ వేలో వెళ్తున్నావని నేను చెప్తున్నాను. అంటే ఇప్పుడు మనకి సింపుల్గా చెప్పాలంటే ఇంట్లో పీస్ లేదని ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి అక్కడ పీస్ని వెతుక్కోవడం అనేది కరెక్ట్ కాదు. ఒకవేళ నీకు నిజంగా పీస్ లేదో సాల్వ్ చేసుకోవడానికి చాలా రకాల వేస్ ఉంటాయి. ఫ్యామిలీ సపోర్ట్ తీసుకోవచ్చు, నిజంగా నీకు థెరపీ అవసరమైతే గో ఫర్ ఎ థెరపీ, లేదంటే ఎవరో ఒకరు మన లైఫ్లో మన ఫ్రెండ్స్ కానీ మన అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు. ఎక్స్క్లూజివ్గా రిలేషన్షిప్లోకి వెళ్తేనే పీస్ వస్తుందంటే that is a foolishness. ఎక్స్క్లూజివ్గా నేను ఒక అబ్బాయితో రిలేషన్షిప్ పెట్టుకుంటేనే నా మనసులో ఉన్న ఎంటీనెస్ పోతుంది, నాకు సపోర్ట్ వస్తుందంటే ఫూలిష్నెస్.
నువ్వు ఆ అబ్బాయిని ఒక విగ్రహంగా చూస్తున్నావు అంటే ఆ అబ్బాయి ఉంటేనే నాకు ఇవి సాల్వ్ అవుతాయి అని అనుకుంటున్నావు కాబట్టి నీకు అలా అవుతుంది. నీకు ఇంకా వేరే గోల్స్ కానీ ఏం లేవు నీకు. వేరే అరే నేను ఇంకా బాధ్యతగా ఉండాలి, నేను ఇంకా లైఫ్లో హై స్టేజ్కి వెళ్ళాలి అంటే ఇవన్నీ కూడా అంత ఎంటర్టైన్మెంట్ అనిపించవు. సో చాలా మందికి ఏంటంటే లైఫ్లో క్లారిటీ లేకపోవడం కూడా one of the reason. Not only support ఉండకపోవడం. ఇప్పుడు ఒక విమెన్ ఉంది, ఇంట్లో సపోర్ట్ లేదు, ఆమెకి ఏదో సాధించాలని ఉంది, అలాంటి ఉమెన్ డెఫినెట్ గా ఇలాంటి రిలేషన్షిప్ కి దూరంగా ఉంటుంది, ఎందుకంటే తన గోల్ డిఫరెంట్. సో లైఫ్ లో క్లారిటీ లేకపోవడం ఒక రీజన్. సెకండ్ ఎమోషనల్ ఇంటెలిజెన్స్, అంటే మన ఎమోషన్స్ ని మనం కంట్రోల్ నిజంగానే మనిషికి బాధలు ఉన్నప్పుడు ఒకరి సపోర్ట్ అవసరము. అలా అని మనం ఎవరికి పడితే వాళ్ళకి మన యాక్సెస్ ఇవ్వడం, యాక్సెస్ మీన్స్ మన మనసులో ప్రతిదీ షేర్ చేసుకోవడం. కొంతమంది అయితే ఫిజికల్ రిలేషన్షిప్ వరకు కూడా వెళ్తారు. సో మన ఎమోషన్స్ మనలో కంట్రోల్లో లేనప్పుడు ఇంకా లైఫ్ని మనం ఎట్లా లీడ్ చేస్తాము? నాకు ఎక్కడో సంతోషం, నీలో నీకు దొరకాల్సిన సంతోషము ఎక్కడో దొరుకుతుంది అనుకుంటే ఇంకా మనం బ్రతికుండే కూడా చచ్చిపోయినట్టే కదా. మనల్ని మనం అర్థం చేసుకోకుండా ఇప్పుడు నాకు నా పర్టికులర్ కొలీగ్లోనే నాకు హ్యాపీనెస్ అనిపిస్తుంది అని అనుకుంటున్నావంటే నిన్ను నువ్వు సరిగ్గా అర్థం చేసుకోలేదు ఫస్ట్. అదే చాలా మందికి జరిగే ప్రాబ్లం ఇక్కడే. మనం సైకలాజికల్ ఆస్పెక్ట్లో ఆలోచిస్తే మనిషి ఎప్పుడైతే తనని తను బాగా అర్థం చేసుకుని తన హ్యాపీనెస్ తనలో ఎప్పుడైతే అర్థం చేసుకుంటాడో ఇంకా ఎలాంటి పర్సన్ కూడా తనకి ఎక్సైట్మెంట్ అనిపించరు. మీరు కొంతమంది గ్రేట్ గ్రేట్ లీడర్స్ని కానీ తీసుకోండి, వాళ్ళు మీరు అడిగినప్పుడు మీ మోటివేషన్ కానీ కొంతమంది చెప్తారు మీ ఇన్స్పిరేషన్ ఏంటంటే నా ఇన్స్పిరేషన్ నేనే అని అంటుంటారు. ఎందుకంటే వాళ్ళ ఆనందాన్ని వాళ్ళలోనే వెతుక్కుంటున్నారు, వాళ్ళు చేసే పనిలో వెతుక్కుంటున్నారు. దానివల్ల వాళ్ళ వాళ్ళ బాడీ కానీ వాళ్ళ మైండ్ కానీ వీటన్నిటి మీద కంట్రోల్. నిజంగా చెప్పాలంటే మనిషికి ఎమోషనల్ కంట్రోల్ అనేది ఉండదు. ఒక ఏజ్ వచ్చిన తర్వాత టీనేజ్ అయిపోతుంది, అడల్ట్హుడ్ వస్తుంది. ఆ ఏజ్ వచ్చిన తర్వాత డిఫరెంట్ కైండ్ ఆఫ్ వేస్ ని వెతుక్కుంటాము. సో అందుకని పెళ్లి సిస్టమ్ ఎందుకు తీసుకొచ్చారు వీళ్ళు, ఇంతమందితో తిరిగి లైఫ్ ని వేస్ట్ చేసుకోవద్దని ఒక పెళ్లి సిస్టమ్ అని తీసుకొచ్చి, అంటే ఇప్పుడు జైల్లో ఒక కైండ్ ఆఫ్ పర్సన్ పెట్టి ఎట్లా కంట్రోల్ చేస్తారు, మీరు ఈ టైంకి ఇది చేయాలి అంతే.
తాళి అనే బంధంతో అలా కంట్రోల్ చేస్తారు.
<laughs> నిజంగా చెప్పాలంటే that is really really good. ఎందుకంటే కొంతమంది పెళ్ళైన తర్వాత కూడా మారిపోతుంటారు, మీరు చూడొచ్చు. అంతవరకు కూడా జులై లాగా ఉన్న అబ్బాయి రెస్పాన్సిబుల్ గా మారొచ్చు, అసలు అల్లరి పిల్లలాగా ఉన్న అమ్మాయి ఒక రెస్పాన్సిబుల్ మదర్ గా మారొచ్చు. సో ఈ topic different deviations, different directions లోకి వెళ్ళిపోతుంది. అంటే అన్ని కైండ్ ఆఫ్ మనం అంటే అన్ని కైండ్ ఆఫ్ టాపిక్స్ ఈ అంబ్రెల్లా కింద వచ్చేస్తాయి. సో ఇల్లీగల్ రిలేషన్షిప్ గురించి మనం ఎంత మాట్లాడినా కూడా అది నెవర్ ఎండింగ్ టాపిక్ అయిపోతుంది. ఒకే సింపుల్ థింగ్, మీకు నిజంగా మీ ఎమోషన్స్ ని షేర్ చేసుకోవడానికి ఎవరైనా సపోర్ట్ లేకపోతే ఫస్ట్ మిమ్మల్ని మీరు అర్థం చేసుకోండి.
మనలో మనం హ్యాపీనెస్ వెతుక్కోవాలంటారు ఫస్ట్.
డెఫినెట్ గా 100%.
ఎన్ని వేదాలు కానీ, స్పిరిచువల్ బుక్స్ కానీ, లేదంటే మీరు ఎన్ని గొప్ప గొప్ప యూనివర్సిటీస్ రీసెర్చ్ చేసిన వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మనిషి ఆనందం ఎక్కడో ఉండదు, మీలో. మీరు ఋషుల్ని కానీ మునిల్ని కానీ చూస్తారా? వీళ్ళు హిమాలయాస్లో యోగా, ధ్యానం ఇవి చేస్తారు కదా. వాళ్ళు ఇప్పటికి కూడా కొంతమంది గాల్లో కూర్చుంటారు. గాల్లో అది ఎలా అంటే వాళ్ళ బాడీ మైండ్ని కంట్రోల్ చేసుకుంటారు. అంటే ఒక మనిషి బాడీ మైండ్ని కంట్రోల్ చేసుకున్నప్పుడు ఏదైనా పాసిబుల్ అవుతుంది. ఇప్పుడు ఒక స్టూడెంట్ యూపీఎస్కి ప్రిపేర్ అవ్వాలి, లేదంటే ఏదో మెడిసిన్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలి. నేను ఎందుకు చదవాలి, పొద్దున్నే లేవాలి అని అనుకున్న ఎక్స్క్యూజ్ తీసుకొని బాడీని ప్రొకాస్టినేట్ చేస్తే లేవగలుగుతారా? లేవలేరు. కష్టం అనిపించినా కూడా నేను లేవాలి. అదే ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అంటే. అదే మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడం.
Nice madam. జనరల్గా ఏంటంటే ఒక మనం మొదలుపెట్టిన టాపిక్ వేరు, కాకపోతే మీరు మోటివేషనల్ స్పీకర్ కాబట్టి ఆ టాపిక్ని మోటివేషనల్ వైజ్గానే తీసుకెళ్ళి మంచి ఫిలాసఫీ చెప్పారు. Anyways, thank you ma'am, thanks for that.
Thank you.